Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో vinayaka chavithi రోజున నేను పండుగ ఎలా చేసుకున్నాను, డెకరేషన్ ఏంటి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. సో ఇంకా నేను పండుగ ముందు రోజు నేను దేవుడికి కావాల్సిన సామాన్లు, పూజ సామాగ్రి ఏవైతే లేవో అవన్నీ తెచ్చుకున్నాను. పూజకి కావాల్సిన సామాగ్రితో పాటు బంతి పూలు కూడా తెచ్చుకున్నాను. చాలా ఎక్కువ తెచ్చుకున్నాను, ఒక కిలో అయితే తెచ్చుకున్నాను. సో ఇవన్నీ కూడా మనం థ్రెడ్ తోటి గుచ్చేయచ్చు, పూలు డెకరేషన్కి బాగుంటుంది అని చెప్పి తెచ్చుకున్నాను. బయట వాకిల్ని ఈ బంతి పూలతో డెకరేట్ చేయాలి అని చెప్పి తెచ్చుకున్నాను ఎక్కువగా. సో ఇంకా నేను ఇట్లా అయితే చేసిన తర్వాత ఇంకా కొన్ని బంతి పూలు అయితే మిగిలాయి. అవి పక్కన రోజు ముగ్గు వేసినప్పుడు ఉపయోగించుకుందాము అని చెప్పి అలానే ఉంచేశాను. నైట్ అయితే అదంతా రెడీ చేసి సెట్ చేసేసాను అనమాట, గుచ్చడం అండ్ హ్యాంగ్ చేయడం అన్నీ కూడా. తర్వాత ఇంకా పక్కన రోజు పొద్దున ముగ్గేసి ముగ్గులో నేను ఇట్లా బంతిపూలు పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా మామిడాకులు నేను ముందు రోజు నైట్ అయితే పెట్టలేదు. సో ఇంకా పండుగ రోజు పొద్దున నేను మామిడాకుల్ని అటు ఇటు హ్యాంగ్ చేశాను. ఆ తర్వాత డెకరేషన్కి వచ్చేసరికి నేను చాలా సింపుల్గా చేశాను అనమాట ఈసారి. సో ఇంకా నేను పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి పూజ స్టార్ట్ చేస్తున్నాడు. నేను బుజ్జోడిని పట్టుకుంటాను, మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నాడు. ప్రతి ఇయర్ మా హస్బెండే చేస్తారు vinayaka chavithi రోజున. vinayaka chavithi రోజు ముందు రోజు నైట్ అయితే నాకు పడుకోవడానికి టూ అయింది. ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా సెట్ చేసుకొని అన్నీ అరేంజ్ చేసుకునేసరికి టూ అయింది. అండ్ ఇంకా ప్రసాదాలు ఇవన్నీ చేయడానికి నేను మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేచాను. అలా లేస్తేనే నాకు ఆ రోజు పూజ అండ్ ప్రసాదాలు ఇవన్నీ కంప్లీట్ అయ్యాయి. ప్రసాదాలు కూడా ఈసారి నేను ఎక్కువ పెట్టలేదు. పానకము, వడపప్పు, వైట్ రైస్, పప్పు, చారు, తడి బియ్య పిండితో సలిపిండిలాగా చేస్తారు, అది కూడా చేశాను. దీంతో పాటు పాలతో ఒక ఐటెం ఉండాలనుకున్నాను. సో అందువల్ల సేమియా పాయసం కూడా చేసి ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా నైవేద్యంగా పెట్టేశాను. అండ్ ఇంకా ఆ తర్వాత లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే నేను కిందకు వచ్చాను. సో ఇది మా community లో వినాయకుడు అనమాట. ఇంకా ట్వెల్వ్ ఆ టైంకి పూజ అయితే స్టార్ట్ చేశారు. ఎవరైనా కూర్చొని పూజ చేయించుకోవచ్చు అని చెప్పారు. నాకైతే కుదరలేదు. సో అందువల్ల మా ఫ్రెండ్ వాళ్ళైతే కూర్చున్నారు. ఆ టైంకి ఎవరికి కుదిరితే వాళ్ళు కూర్చోవచ్చు, ఎంతమంది అయినా కూర్చోవచ్చు. వీళ్ళు మాత్రమే కూర్చోవాలి పూజ దగ్గర అని ఏం లేదు. సో మనం భక్తితో మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పూజ చేయాలి అంటే ఎంతమంది అయినా కూర్చోవచ్చు స్టేజ్ పైన.
అండ్ ఈసారి మా కమ్యూనిటీలో అందరూ కూడా మట్టి వినాయకుడిని తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వినాయకుడు మట్టి వినాయకుడు. అండ్ అంతేకాకుండా మనం ఇళ్లలో పెట్టుకుంటాం కదా, సో ఆ వినాయకుడిని కూడా ఆ డే కంప్లీట్ అయిపోయిన తర్వాత నిమజ్జనం ఇంట్లో చేస్తారు జనరల్గా కొంతమంది. సో అలా కాకుండా అందరూ ఈ వినాయకుడు పక్కన అయితే తెచ్చి పెడతారు. అదంతా కూడా నేను నా నెక్స్ట్ వీడియోస్లో మీకు అన్నీ షేర్ చేస్తాను. వీలైనంత వరకు మనం మట్టి వినాయకుడిని పూజించి నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మట్టి వినాయకుడు కాబట్టి మనం నిమజ్జనం చేసినప్పుడు ఆ మట్టి నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం మొక్కలకి వేసేయొచ్చు. మా కమ్యూనిటీలో వినాయకుడిని నిమజ్జనం ఎలా చేశారు, ఎలా జరిగింది అనేది నేను నా అప్కమింగ్ వీడియోస్లో అన్నీ షేర్ చేస్తాను. సో నా ఛానల్ని ప్లీజ్ దయచేసి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అంతేకాకుండా మా కమ్యూనిటీలో కింద గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర టెంపుల్ లాగా ఉంటుంది గణపతిది. సో ఆ గణపతికి కూడా ఆ రోజు vinayaka chavithi కాబట్టి ఇంకా నిత్య దీపారాధన ఇవన్నీ కామనే. సో ఆ గణపతి ఫోటో కూడా నేను ఇక్కడ పెట్టాను. అండ్ ఈ గణపతి వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఆ రోజు ఆఫ్టర్నూన్ ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళాము. సో వెళ్ళినప్పుడు తను చేసిన డెకరేషన్ అనమాట ఇదంతా కూడా చాలా బాగుంది. అందుకే ఈ వీడియోలో నేను ఆ క్లిప్ని యాడ్ చేస్తున్నాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ అంతా అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కాసేపు ఉన్నాను. ఆ తర్వాత ఇంకా ఫొటోస్ అవన్నీ దిగామన్నమాట. చాలా బాగా చేసింది. మీకు చూడ్డానికి ఒక వీడియోలాగే అనిపించవచ్చు, బట్ అది చాలా టైం పట్టిందనమాట ఆ డెకరేషన్ అంతా చేయడానికి తనకి. మా కమ్యూనిటీలో ఒక అమ్మాయి ఆడపిల్లలందరికీ కూడా క్లాసికల్ డ్యాన్స్ అయితే నేర్పిస్తుంది. సో ఇంకా వాళ్ళ డ్యాన్స్ తోటి ఫస్ట్ అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. అండ్ నేను నా ఛానల్లో ఇంతకుముందు గజ్జె పూజ ఎలా చేస్తారు, ఎలా చెయ్యాలి అనేది ఒక వీడియో అయితే షేర్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ నేను ఎండ్ స్క్రీన్లో డిస్క్రిప్షన్లో కూడా లింక్ షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఆ క్లాసికల్ డ్యాన్స్ తర్వాత ఇంకా పిల్లలు సినిమా సాంగ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవైతే వేస్తున్నారు. అండ్ నేను ఇక్కడ సాంగ్ ఎందుకు యాడ్ చేయలేదు అంటే కాపీ రైట్స్ అయితే వస్తాయి, ఎందుకంటే అది మూవీ సాంగ్ కాబట్టి. అండ్ ఇక్కడ వాళ్ళు వేస్తున్న సాంగ్స్ వచ్చేసి Naatu Naatu song and Pushpa two title song అయితే వేస్తున్నారు.
ఆ తర్వాత వీళ్ళిద్దరు కాకుండా ఇంకా కొంతమంది పిల్లలు కూడా వేశారు. అవన్నీ నేను కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియో మరీ లెంత్ ఎక్కువైపోతుంది అండ్ సాంగ్ లేకుండా ఒట్టి డ్యాన్స్ని మీరు ఎక్కువ చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు. సో అందువల్ల నేను కొంచెం కొంచెమే యాడ్ చేస్తున్నాను. వీళ్ళు కూడా చాలా బాగా వేశారు, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. అండ్ అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, నేను తెచ్చుకున్న వినాయకుడిని ఈసారి నేను మీకు చూపిస్తాను. ఇదే అన్నమాట వినాయకుడు మేము తెచ్చుకున్నది. సో ఇంకా ఫస్ట్ డే అయిపోయిన తర్వాత ఆ రోజు నైటే మేము వినాయకుడిని తీసుకెళ్ళి కింద community లో ఉన్న పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేశాము. తీసుకెళ్ళేటప్పుడు ఒక ఫోటో తీయాలి అని చెప్పి తీశాను. ఈసారి నేను ఫొటోస్ అండ్ వీడియోస్కి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు vinayaka chavithi రోజున. సో ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you, thank you for watching. See you soon in my next video. Bye bye.